Hi friends, welcome to Varshitha home foods. ఈరోజు మన హోమ్ ఫుడ్ ఛానల్లో సిర్రాకుతో పుల్లగూర ఎలా చేయాలో ఒకసారి చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక ఎర్రగడ్డ, రెండు టమోటాలు, ఒక తెల్లగడ్డ తీసుకొని వీటిని సన్నగా కట్ చేసి వీడియోలో చూపిన విధంగా పక్కన పెట్టుకోవాలి. మనం తీసుకున్న సిర్రాకు కట్ట పెద్ద సైజుగా ఉంటుంది కాబట్టి దాన్ని నీట్గా ఒలిచి శుభ్రంగా రెండుసార్లు కడిగి పక్కన పెట్టుకోవాలి. కారం కోసం ఎనిమిది ఎండుమిరపకాయలు తీసుకోవాలి, కొంచెం జీలకర్ర తీసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించి ఒక నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని అది వేగిన తర్వాత మనం తీసుకున్న ఎండుమిరపకాయలు కూడా వేయించుకొని మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలా మిరపకాయలు వేగిన తర్వాత మనం తీసుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించుకోవాలి. తర్వాత మనం కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత మనం తీసుకున్న టమోటాలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఈ మొత్తంలోకి మన రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే అర టీ స్పూను పసుపు కూడా వేసి ఒక ఫైవ్ మినిట్స్ ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా బాగా మగ్గించుకోవాలి. ఇదంతా కూడా మనం మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. టమోటాలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న సిర్రాకు కూడా వేసి ఫైవ్ టు టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఇది ముందు మనం వేసేటప్పుడు ఆకు ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆకంతా బాగా ఉడికితే చాలా తక్కువ క్వాంటిటీలోకి వచ్చేస్తుంది. ఆకంతా కూడా బాగా మగ్గిన తర్వాత దాంట్లోకి ఒక అర టీ స్పూను ధనియాల పొడి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసి, అవసరం అనుకుంటే ఒక అర గ్లాసు వాటర్ కూడా వేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలి. అంతా కూడా బాగా ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఆఫ్ చేసుకున్న ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేస్తే అది కొంచెం చల్లారుతుంది. అలా చల్లారిన తర్వాత మనం ఇప్పుడు దానిని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఎలా చేయాలంటే మామూలుగా మన ఇంట్లో మట్టి పాత్రలు ఉంటాయి కదా, వాటిని అటికెలు అంటారు. అలాంటి అటికెల్లో వేసి మనం పప్పు గుత్తితో మెదిపామనుకోండి చాలా బాగా వచ్చేస్తుంది. ఒకవేళ ఆ అటికెలు ఎలా ఉంటాయో వీడియోలో ఒకసారి చూడండి. ఇది బయట అమ్ముతూ ఉంటారు, పప్పు అటిక అంటే ఇస్తారు.
సో నీళ్ళు లేకుండా ఆ మొత్తం మిశ్రమాన్ని దాంట్లో వేసి పప్పు గుత్తితో బాగా మెదిపేసుకుంటే బాగా మెత్తగా వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ తిరగమాత పెట్టాల్సిన అవసరం లేదు. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకొని వేడి వేడి అన్నంలోకి ఆమ్లెట్ కాంబినేషన్తో చాలా చక్కగా, చాలా రుచిగా, టేస్టీగా ఉంటుంది. ఒకసారి అందరూ ట్రై చేసి కామెంట్ సెక్షన్లో ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఆ వారంలో రెండు మూడు సార్లైనా ఆకుకూరలు తినడానికి ట్రై చేయండి. మన వర్షిత హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends. అలాగే మన వర్షిత హోమ్ ఫుడ్ను కూడా సపోర్ట్ చేయండి. Thank you one and all.